గుంటూరు జిల్లా తాడేపల్లి క్రిస్టియన్ పేటలో YCP నూతన కార్యాలయాన్ని Sajjala Rama Krishna Reddy ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో YCP ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అలాగే YCP స్టేట్ లీగల్ సెల్ అధ్యక్షుడు M Manohar Reddy, YCP legal cell న్యాయవాదులు హాజరయ్యారు.
రకాల కోర్టులు ఇక్కడే ఉన్నాయి. రోజు పొద్దున్న లేదు సాయంత్రం వరకు ఎప్పుడు ఏది పడుతుందో తెలియట్లా, ఎవరికి నోటీస్ వస్తుందో తెలియట్లా, ఎవరిని తీసుకెళ్ళి లోపల వేస్తున్నారో తెలియట్లా. మీరు అన్నింటిలో 24/7 అందుబాటులో ఉంటున్నారు. అందుకు మరోసారి మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇక ముందు ఇక్కడ ఇది ఒక హబ్, మంచి హబ్ కావాలి. Not only party దీనికోసమనే కాకుండా వైఎస్ఆర్ Congress పార్టీ అంటే ప్రజల పక్షాన్ని నిలబడే పార్టీ. వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులన్నా కార్యకర్తలన్నా ప్రజల పక్షాన, ప్రజల సమస్యల మీద ప్రజల కోసం నిలబడే వాళ్ళుగా గర్వంగా చెప్పుకోగలం. జగన్మోహన్ రెడ్డి గారు మనకిచ్చిన ఇది మన నుంచి ఎక్స్పెక్ట్ చేసేది, ఈ పార్టీకి ఆ పేరుంది. అందుకే మనం గర్వంగా కాలర్ ఎగరేసుకొని నిలబడగలం, చెప్పగలం వైఎస్ఆర్ Congress పార్టీ అంటే ప్రజల కోసమని. అందులో భాగంగా not only మన సమస్యలే కాదు, ప్రజలకు వచ్చిన సమస్యలైనా లేదా వివిధ వర్గాల వాళ్ళకు వచ్చే సమస్యలైనా ఏదైనా ప్రతిపక్షంలో ఉన్న మన చేతనైనంత చేయి.